క్వాలిటీ అయితే బెస్ట్ అండి. పదిహేను వేలు రాశారు టూ సిక్స్. ఇవాళ హడావిడి లేదంటూ రోమియో టూ సిక్స్ కూడా పెద్దగా హడావిడి కొనలే ఎవరు. పదిహేను వేలు వేసారు best. Light colour, gold spot colour అంటారు అది. ఇది సూపర్ డీలక్స్ అండి, కర్నూలు నుండి పద్నాలుగు వేలు వేసారు. అమ్మా సైజులు ఉన్నాయి, సైజు అమ్మా సైజు ఉంది, పద్నాలుగు వేలు వేసారు కర్నూలు జడి. బెస్ట్ పన్నెండు వేలు రాశారు కర్నూలు జడి. సైజ్ తక్కువ కానీ సైజ్ తక్కువైనా కలర్ థమ్స్అప్ కలర్ బాగుంది. పన్నెండు వేలకు మరి రైతు ఇవ్వనన్నారు, ఏమైతే తెలియదు. ఇక పన్నెండు వేలకైతే ఇవ్వనన్నాడు రైతు. పన్నెండు వేలు మించి ఎవరు రాయాల. బెస్ట్ డీలక్స్ అండి త్రీ ఫోర్ అను పదిహేను వేలు వేసారు. కాకపోతే సైజ్ తక్కువ, ఇంకొద్ది సైజ్ ఉంటే పదహారు వేలు దాకా పోతుంది. అది సైజ్ తక్కువ. క్వాలిటీ మాత్రం దేశవాళిగా డీలక్సే. Three four
ఏంది మళ్ళీ ఇంకోటి వచ్చినట్టున్నాడు కొత్తగా చిరకల బోళ్ళు.
pure yellow gold అండి, పదహారు వేలు. ఏ ఆరుమూర టైప్, ఏ మీడియం బెస్ట్, తెలపరలేదు కానీ పద్నాలుగు వేలు వేసారు. సైజ్ తక్కువ, పద్నాలుగు వేలు వేసారు. మీడియమే అనుకోండి, కాకపోతే మంచి మీడియంలో మంచి కొత్త. మచ్చకాయ లేవు, మచ్చకాయ లేదు. Thums Up colour two zero four three deluxe.
రాయరా, ఇరవై రూపాయలు అంటే రాసుకోరా.
ఇవి కూడా ఒరిజినల్ కాదు, క్రాసింగ్, కానీ Thums Up colour best cum deluxe మధ్యలో ఉంది. పన్నెండు వేలు అంట. థమ్స్అప్ కలర్ ఈ ఒరిజినల్ కాదండి, ఘాట్ ఉంది. మామూలుగా టూ జీరో ఫోర్ త్రీ అయితే ఘాట్ ఉండదు, కారం ఉండదు. బెస్ట్. తెలపరు ఎక్కడో లాట్ కాయ ఉంది, సైజ్ ఎమా సైజ్ ఉంది కానీ
ఎక్కడో కాదు, తీత్తంటే వద్దంట. ఇది
ఏంది ఆ చెరకాయ కావాలడం?
ఏంది ఏరు చూపిస్తున్నా మా కోసం. అవి తగులుతున్నాయి. బెస్ట్ సైజ్ ఉంది. పదకొండు వేలు వేసారు. ఇది ఇదే మైనస్ అండి దీంట్లో. ఇది ఇది వాళ్ళు ఏరే కన్నా మనం ఏరే చూపించేది ఇది ఈ పక్క తెలపర, అందువల్ల పదకొండు వేలే పడ్డాయి. బెస్ట్. నంబర్ ఫైవ్ అండి, లైట్ కలర్, బెస్ట్, సైజ్ తక్కువ, best counter sale quality
రెండు బస్తాలు.
best అంతే, సైజ్ తక్కువ, కౌంటర్ సేల్ లైట్ కలర్ అండి. నెంబర్ ఫైవ్ పద్నాలుగు వేలు వేసారు. బాగుందండి క్వాలిటీ. పిక్కలు తేజ ఏమో రంగు ఉంది, తెల్లపొర కొద్ది కొద్దిగా తగులుతున్నాయి. మీ పిక్కలు మీడియాలు తెల్లపొర రకాలు పదకొండు వేల ఐదు వందలు. తెల్లపొర కూడా తగులుతున్నాయి.
ఫోన్లో ఏమో రేటు చెబుతున్నా, అమ్ముకొని వెళ్ళిపోతాం.
మీడియం బెస్ట్లు బాగున్నాయి. బుల్లెట్లు ముడతలేవు, ముడతలేదు. పదకొండు వేల ఐదు వందలు పన్నెండు వేలు వేసారు. బాగుంది, బెస్ట్ అనే చెప్పి కొన్నారు. టూ టూ బుల్లెట్లు ముడతలేదు main. Two zero four three మీడియాలో మంచి రంగు ఉంది, పదివేలు వేశారు. రంగు చమక్కుందని పదివేలు రాశారు. మీడియాలే కానీ రంగు బొమ్మానంగా ఉంది. పిక్కలు కాదండి, మీడియాలు. కలర్ హైలైట్ ఉంది. Two zero four three medium పదివేలు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్ಗೆ మీడియం బెస్ట్లు పదకొండు వేలు వేశారు. ఒరిజినల్ త్రీ డబల్ ఫైవ్ కాదు, మీడియం బెస్ట్లు పదకొండు వేలు వేశారు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్ కింద బెస్టే, సైజ్ తక్కువ. పదిహేను వేల ఏడు వందలు వేశారు. సైజ్ తక్కువ. పదహారు వేలు రాయమన్నారు, రాయొచ్చు. కలర్ సైజ్ పర్లేదు, సైజ్ తక్కువనే, రంగు బాగుంది. ఉన్న దాంట్లో డీలక్స్ తేజ అండి, పదహారు వేల ఐదు వందలు వేశారు. సన్నని టైప్ బాగుంది. బెస్ట్ పన్నెండు వేల ఆరు మూడు. కొద్దిగా లైట్ కలర్ అండి అది.
పన్నెండు వేలు బెస్ట్లు. బెస్ట్ తేజ పద్నాలుగు వేల ఐదు వందలు వేశారు. నిండు రంగే పర్లేదు కానీ మీడియం బెస్ట్. ముడుతుంది ముడుతుంది కాయ, నేను ముడుతుంది. మీడియం బెస్ట్, చమక్కు కూడా లేదు. Super ten deluxe light colour పదిహేను వేల ఐదు వందలు counter sale. Deluxe super ten కానీ త్రిబుల్ నైన్ గోల్డ్ అంటారు అది. లైట్ కలర్ కౌంటర్ సేల్కి డీలక్స్. తేజతాలు ఈ రకాలు ఏడు వేల ఐదు వందలు అడిగారండి. ఏడు వేల ఐదు వందలకి ఇవ్వనంటున్నారు. కాబట్టి ఈ రంగులు లేవండి, అన్ని డ్యామేజ్ కాయలు తగులుతుంది. ఏడు వేల ఐదు వందలకి ఇవ్వనన్నారు. ఫస్ట్లో వర్షాలు తడిస్తే పెట్టినాయి, వర్షానికి తడిసినప్పుడు ఇవి పెట్టినాయి అంటే మొదట్లో జనవరి ఆ టైంలో అంతే కానీ సైజ్ తక్కువ. డబల్ ఫైవ్ త్రీ వన్ Syngenta పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు ఇద్దరు వేశారు. Double five three one Syngenta రంగు బాగుంది, Thums Up colour. Double five three one best. పత్తి తేజాలు కొత్త ఇది తగులుతుంది. లైట్ కలర్ అయింది, మీడియం బెస్ట్. లైట్ చల్లదనం కూడా ఉంది. పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు వేశారు. పత్తి తేజ మీడియం మీడియం అనుకో. మచ్చకాయ కూడా చాలా ఉన్నాయి. ఈ సంవత్సరానికి బ్యాడిగి త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి రంగు బాగుంది. ఇది నుంచి త్రీ ఫోర్ వన్ పిక్కలు ఉన్నాయి, రంగు బాగుంది. ఈ సంవత్సరాన్ని ఎనిమిది వేల ఐదు వందలు వేశారు. త్రీ ఫోర్ వన్ మాత్రం తొమ్మిది వేలు వేశారు. ఇవి కూడా బ్యాడిగిలో ఎనిమిది వేల ఐదు వందలు వేశారు. అన్నీ ఈ సంవత్సరాన్ని మీడియాలు బ్యాడిగిలో రంగులు బ్రహ్మాండంగా ఉన్నాయి. సూపర్ డీలక్స్ తేజ పదిహేడు వేలు వేశారు. సూపర్ అసలు క్వాలిటీ, ఎక్సలెంట్ క్వాలిటీ, పదిహేడు వేలు. తేజ సూపర్ పదిహేడు వేలు. మామూలుగా లేదు క్వాలిటీ కూడా అసలు సూపర్గా ఉంది అసలు క్వాలిటీ, సూపర్ డీలక్స్ అసలు. తిడతాను ఇవన్నీ అంత క్వాలిటీ ఏం కాదు, రంగు మాదిరి పర్లేదు. ఐదు వేలు వేసారు సీడ్ తాలు. Two seventy three deluxe అండి, original deluxe two seventy three deluxe అండి. టూ సెవెంటీ త్రీ ఒరిజినల్ పైగా ఇవి. కలర్ కూడా బాగుంది అసలు, ఎక్సలెంట్గా ఉంది కలర్, చమక్కుంది. కలర్ డార్క్ వచ్చింది. సువర్ణ బ్యాడి ఏసీ బెస్ట్ పదకొండు వేలు వేసారు. అంటే ఎక్కడన్నా ఒక కాయ ఇలాంటిది ఉంది, సైజు తక్కువ బెస్ట్ అంతే. డీలక్స్ ఏం కాదు. కలపర ఎక్కడో ఒక కాయ మచ్చకాయ పదకొండు వేలు వేసారు. Double five three one Syngenta medium best Thums Up colour కాబట్టి
డైరెక్షన్ ఇది ముప్పై ఐదు బస్తాలు. షార్క్ లేదా?
సైజు తక్కువ, కలర్ థమ్స్అప్ కలర్ కానీ మీడియం బెస్ట్ పదకొండు వేలు వేసారు. Double five three one shark వన్లు అన్నీ బెస్ట్లు పద్నాలుగు వేలు వేసారు బెస్ట్. పద్నాలుగు వేలు వేసారు బెస్ట్ షార్క్ వన్. ఐదు వేల ఐదు వందలు ఆరు వేలు త్రీ థర్టీ ఫోర్ తాలు. ఐదు వేల ఐదు వందలు ఇవి, ఆరు వేలు ఏమో ఇవి బాగుండయి కాకపోతే ఒకటి రెండు బత్తాలు ఇవన్నీ డీలక్స్ తాలు. మీడియం బెస్ట్లు ఆరుమూరు రంగులు బ్రహ్మాండంగా ఉన్నాయి, పదకొండు వేలు వేసారు. ఇవన్నీ అయ్యే మీడియం బెస్ట్లు. తెలపరలేవు, మెయిన్ ఏంటంటే తెలపరలేవు. ఆరుమూరు పదకొండు వేలు వేసారు, రంగులు బాగున్నాయి. Best three thirty four
ఇరవై ఒకటి ఇరవై.
పదమూడు వేల ఐదు వందలకు పదమూడు వేల ఏడు వందలకు రాశారు బెస్ట్ త్రీ థర్టీ ఫోర్. ఏమో రంగు ఉంది, కలర్ కూడా బాగుంది. మీడియం త్రీ థర్టీ ఫోర్ రంగు బాగుంది. ఈ సంవత్సరాన్ని తొమ్మిది వేలు అడిగారు.
తలపర పెద్దగా లేదులేండి, ఎక్కడైనా ఉన్నా కూడా పెద్దగా లేదు. మీడియాలు ఈ రంగు తొమ్మిది వేలు. క్లాసిక్ మీడియాల రంగు బాగుంది. ఎక్కడన్నా ఒక కాయ ఇట్లా తెలపర తాగుతుంది, కాకపోతే రంగు బాగానే ఉంది. క్లాసిక్ పదివేలు వేసారు. పదివేలు పదివేల ఐదు వందలు పోతున్నాయి ఈ రకాలు. త్రీ డబల్ ఫైవ్ ఇయ్యే ఇప్పుడు ఎందుకంటే లేవుగా సైజులు.
బాబు అయ్యే డీలక్స్ లేసేవాళ్ళ సైజు లేవు.
త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి బెస్ట్లు
పదకొండు బస్తాలు, పదకొండు బస్తాలు ఇయే కావాలి బ్యాటిగే.
పన్నెండు వేల ఐదు వందలు బెస్ట్, బాగుంది quality. Three double five Byadgi.
ఇది ఒక పదకొండు బస్తా సరి బస్తాలు ఎక్కడున్నా
ఇక్కడే అంటే
నూట పదిహేనుకి ఇస్తుందా?
ఈ రకాలు పన్నెండు పదమూడు వేలు. ఆరెంజ్ టైప్ లావు లావు రకాలు పన్నెండు పదమూడు వేలు అడిగారు.